నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం చిన్నపొర్ల గ్రామంలో జరిగిన హత్య భూ తగాదాల కారణంగా జరిగిందని ఎస్పీ యోగేష్ గౌతమ్ అన్నారు. శనివారం ఉట్కూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హత్యకు కారణమైన వారిని అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టి హత్యకు దారితీసిన వివరాలను వెల్లడించారు. రెండు కుటుంబాల మధ్య ఆస్తి పంపకాల్లో వచ్చిన విభేదాల కారణంగా దాడి చేసి సంజీవ్ను హత్య చేశారని చెప్పారు.
నారాయణపేట జిల్లా ఉట్కూర్ మండలాల్ చిన్నపూర్ల గ్రామంలో 13th of this month ఆ రోజు మధ్యాహ్నం భూమి వివాద విషయంలో కుటుంబం మధ్యలోనే స్టెప్ బ్రదర్స్ వాళ్ళ మధ్యలో గొడవ జరిగినాయి. ఆ గొడవ జరిగిన వల్ల గువ్వాలి సంజీవ్, సన్ ఆఫ్ పెద్ద స్వరప్ప, ఏజ్ 28, ఆక్యుపేషన్ వ్యవసాయం, ఆయన చనిపోయారు. బేసిక్లీ ఆ రెండు గ్రూప్స్లో ఇష్యూ ఏంటంటే, నర్సప్ప ఒక వ్యక్తి, ఆయనకి 8 ఎకరాల భూమి ఉన్నది, 9. సో దానికి ఆయనకి ఇద్దరు భార్య, సౌరమ్మ అండ్ తిప్పమ్మ. సౌరమ్మ నుంచి ఒకరు సన్, తర్వాత తిప్పమ్మ నుంచి ఇద్దరు సన్. సో నర్స అందరికీ ఈక్వల్ సమానం భాగంలో ల్యాండ్ ఇచ్చారు. కానీ ఫస్ట్ వైఫ్ వాళ్ళ కొడుకు, మేము ఒక్కటే భార్య నుంచి వచ్చాం కాబట్టి నాకు సగం రావాల్సింది. బేసిక్లీ అండర్లయింగ్ ఇష్యూ, దానివల్ల ఇష్యూ స్టార్ట్ అయినాయి. గతం 2-3 ఇయర్స్ నుంచి ఇష్యూ నడుస్తూ ఉన్నది. ఆ మధ్యంలో చాలాసారి పంచాయత్ చేయడం జరిగింది. కాస్ట్ ఎల్డర్స్, తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఈ సంబంధంలోనే కూడా సేమ్ ఒకటి కేసు కూడా, ట్రెస్ పాస్ కేసు కూడా చేయడం జరిగింది. At the same time first.